హాయ్ అండి, welcome back to Manasa Foods. ఈరోజు వీడియోలో చూపించబోతున్న రెసిపీ వచ్చేసి వినాయకుడికి ప్రత్యేకంగా పెట్టే బెల్లం ఆవిరి కుడుముల్ని ఒకే పిండితో మూడు రకాలుగా మూడు ప్రసాదాలను చాలా సింపుల్ ప్రాసెస్లో ఎలా చేసుకోవాలో చూపించబోతున్నానండి. ఈ కుడుముల్ని ఫస్ట్ టైం చేస్తున్న వాళ్ళు కూడా చాలా సింపుల్గా చేసుకోవచ్చు. సో లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. స్టవ్ పైన ఒక కడాయిని పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్స్ నెయ్యిని యాడ్ చేసుకోవాలి. నెయ్యి వేడైన తర్వాత రెండు టేబుల్ స్పూన్స్ కొబ్బరి తురుమును వేసుకోవాలి. అందులోనే రెండు టేబుల్ స్పూన్స్ గంటపాటు నానబెట్టుకున్న పచ్చిశనగపప్పును వేసుకోవాలి. పచ్చిశనగపప్పు వేసిన తర్వాత మంటను లో ఫ్లేమ్లో పెట్టి ఒక నిమిషం పాటు వేగించుకోవాలి. ఒక నిమిషం పాటు వేగిన తర్వాత అందులోనే ఒక కప్పు వరకు సన్నంగా తురుముకున్న బెల్లంని యాడ్ చేసుకోవాలి. బెల్లం వేసిన తర్వాత పావు కప్పు వరకు వాటర్ని యాడ్ చేసుకొని మంటను లో టు మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ బెల్లం మొత్తం కరిగే వరకు బాగా కలుపుకోవాలి. ఇక్కడ మీరు స్వీట్ తక్కువగా తినేవారైతే ఒక పావు కప్పు వరకు బెల్లంని తగ్గించుకొని యాడ్ చేసుకోవాలి. బెల్లం మొత్తం బాగా కరిగిన తర్వాత మూత పెట్టి రెండు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. రెండు నిమిషాల తర్వాత మూత తీసి ఒకసారి మొత్తం అంతా కలిసే విధంగా బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకున్న తర్వాత మనం తీసుకున్న ఒక కప్పు బెల్లంకి ఒక కప్పు వరకు తడి బియ్యం పిండిని యాడ్ చేసుకోవాలి. బియ్యం పిండి వేసిన తర్వాత మంటను లో ఫ్లేమ్లో పెట్టి పిండి ఉండలు లేకుండా మొత్తం అంతా కలిసే విధంగా బాగా కలుపుకోవాలి. పిండి అనేది ఈ విధంగా ముద్దలాగా ఫామ్ అయినప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. పూర్తిగా చల్లారిన తర్వాత చిటికెడు సాల్ట్ని యాడ్ చేసుకొని చేతికి నెయ్యిని అప్లై చేసి వీడియోలో చూపిస్తున్న విధంగా పిండి మొత్తాన్ని బాగా కలుపుకోవాలి. పిండి మొత్తాన్ని ఈ విధంగా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు చేతికి నెయ్యిని అప్లై చేసుకొని కొద్దిగా పిండిని తీసుకొని ఉండ్రాళ్ళుగా చేసుకోవాలి. ఇది మనం పెట్టే దేవుడికి ఫస్ట్ ప్రసాదం అండి. ఇప్పుడు రెండవ ప్రసాదం కోసం కొద్దిగా పిండిని తీసుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా గట్టిగా ప్రెస్ చేసుకుంటూ ఈ విధంగా షేప్ని ఇవ్వాలి. ఇది మనం పెట్టే రెండవ ప్రసాదం అండి. ఇప్పుడు మూడవ ప్రసాదం కోసం కొద్దిగా పిండిని తీసుకొని రౌండ్గా చేసి వీడియోలో చూపిస్తున్న విధంగా మోదక్ షేప్ వచ్చేటట్టు చేసుకోవాలి. ఈ విధంగా చేసుకున్న తర్వాత ఒక స్పూన్ని తీసుకొని స్పూన్ వెనక భాగంతో గట్టిగా ప్రెస్ చేస్తూ మోదక్ షేప్ వచ్చేటట్టు రెడీ చేసుకోవాలి. ఇది మనం దేవుడికి పెట్టే మూడవ ప్రసాదం అండి. ఇలా పిండి మొత్తాన్ని ఈ విధంగా ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఒక పక్కన పెట్టుకోవాలి.
ఇప్పుడు ఇడ్లీ ప్లేట్స్ని తీసుకొని ఇడ్లీ ప్లేట్స్కి నెయ్యిని అప్లై చేసి మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న బెల్లం కుడుములను పెట్టి ఒక పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు బెల్లం కుడుములను ఆవిరి పట్టడం కోసం ఒక ఇడ్లీ పాత్రలోకి కొద్దిగా వాటర్ని తీసుకొని ఈ విధంగా మరగనివ్వాలి. వాటర్ మరగడం స్టార్ట్ అయినప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న బెల్లం కుడుముల్ని ఒకదాని తర్వాత ఒకటి పెట్టుకొని మూత పెట్టి పది నుండి పదిహేను నిమిషాల పాటు లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. పదిహేను నిమిషాల తర్వాత మూత తీసి ప్లేట్స్ని బయటకు తీసుకొని ఒక పక్కన పెట్టి పూర్తిగా చల్లారనివ్వాలి. పూర్తిగా చల్లారిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని దేవుడికి నైవేద్యంగా పెట్టి సర్వ్ చేసుకోవాలి. Thanks for watching. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే మా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.